బీసీ రోసే గారి konaseema ఇరిగేషన్ చేయటం మీద ఎవరికి అవగాహన ఉంది సార్? కలెక్టర్ గారికి కానీ ఎవరికైనా మీకు ఐడియా? ఎవరు చేశారు దాని గురించి చెప్పండి ఒకసారి, వివరించండి. అంటే ఇదంతా ఒక్క నిమిషం, ఇదంతా కొంచెం కూర్చో, నాకు ఇబ్బంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇది నేను లాస్ట్ టైం ఇక్కడ తిరిగినప్పుడు నా దృష్టిలో ఉంది, అప్పుడు ఇంత విస్తృతంగా లేదనుకుంటా, అంటే ఇంత సమస్య లేదు, అక్కడక్కడ ఉందని చెప్పారు. ఈ స్థాయిలో ఇంకా నేను తిరిగినప్పుడు అంత అనిపించింది, చెప్పలేదు నాకు. వచ్చిన తర్వాత మరి లాస్ట్ ఎలక్షన్ టైంలో చెప్పారు, నా గుర్తు నా దృష్టిలో ఉంది. అంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వెతకాలని ఈ పర్యటన వెనుక ఉద్దేశం. నా కలెక్టర్ గారు గారితో మాట్లాడుతుంటే బ్యాక్ వాటర్స్ ఇవన్నీ చాలా అన్ఎక్స్ప్లోర్డ్ ఏరియా konaseema అంతా. దీన్ని ఉపాధి పరంగా అందరికీ ఏమేం చేయగలం? మీ మేజర్ ఉపాధి ఇది కొబ్బరి తోటలు. ఈ కొబ్బరి తోటలు మీ జీవనోపాధికి దెబ్బగలుగుతున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఏంటని మళ్ళీ మాట్లాడుతూ ఉంటే, సో ఒక దీనికి ఒక సమగ్రమైన ఒక ప్రణాళిక అయితే కావాలి దీనికి. దాంట్లో బాగా నేను ఏమడుతుంటే అసలు సమస్యని మూలాల నుంచి అర్థం చేసుకుంటే తప్ప దీనికి పర్మనెంట్ పరిష్కారం వెతకలేం, శాశ్వత పరిష్కారం. సో ఏదో నేను పై పైన వచ్చి పంతొమ్మిది కోట్లు ఇరవై కోట్లు ఇవి ఇచ్చేసి, లేదంటే మీరు చెప్తూ మీరు చెప్పినట్టు జిఎస్టీ కోటి రూపాయలు పోద్ది, సరిపో డబ్బులు, మీరు నన్ను సినిమాలు చేయమన్నారు. మరి ఇదే ఆయన గత ముఖ్యమంత్రి అడగలేకపోయారు, ఆయనకి ఇది ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి, నా దగ్గర ఉంటాయి. అంటే అలా కదా. అంటే ఇవన్నీ ఏంటంటే సరదాగా జేబుల్లోంచి ఇచ్చేవి కాదు, కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం వెతకాలి. ఇదే సరదాగా కూర్చోబెట్టి మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో లేదంటే ఇప్పుడు బాగా మాట్లాడితే మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు. సమస్య నేను ఓడినా గెలిచినా ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున, ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. నాకేదో పుస్తకం చదువుతూ ఉంటే యాభై తర్వాత మనకి ఇవన్నీ వచ్చినప్పుడు, రాజ్యాంగం వచ్చిన తర్వాత అసలు ఎక్సర్సైజ్ చేసింది ఎవరు రాజ్యాంగాన్ని అని అంటే మీలాంటి ఒకడు ఎమినెంట్ లాయర్స్ వీళ్ళందరూ గొప్ప గొప్పలు దాన్ని అర్థం చేసుకున్నప్పటికీ అసలు కోర్టుని మా మా హక్కు ఇది అని చెప్పడానికి ఇలా మీలాగా సమస్యలు చిన్న అంటే కరెక్ట్ చెప్పాలంటే ఒక ముస్లిం మతానికి చెందిన ఒక అతను కూరగాయల కొట్టు గురించి అతను అతను వెళ్ళాడంటారు కోర్టుకి, అంటే నాకు హక్కు ఉందని చెప్పడానికి, దట్టు విభజన సమయంలో. అంటే రాజ్యాంగం మీకు అంత భరోసా కల్పిస్తుంది. సో అలాగే ఇది you're entitled To have right to live. మీకు ఉపాధి అవకాశాలు బలంగా ఉండాలి, అది మీ మీ హక్కు అది. సో దానికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఒకసారి మన స్వయం తప్పిదాలు ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా కొంత ఏమైనా చేసామా గ్రూప్గా, ఇవన్నీ కొంచెం కూర్చొని చూసుకోవాలి. సో ఈ సభ ప్రత్యేకించి ఈ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మీతో కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నేను ఒక రోజు వచ్చా, రెండు రోజులు వచ్చాను, ఎంతకాలం రాకపోవడానికి కారణం ఇవన్నీ ఏంటి అవగాహన లేక కాదు, మీకు కూడా చెప్పాలి కదా. కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా, మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీరందరూ టోటల్ డ్రైన్స్ ఎంత అవుతున్నారు? టూ థౌజండ్ సడన్గా వెయ్యి కోట్లు పెంచేశారు, మూడు వేల నుంచి నాలుగు వేలు చెప్పారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లేదంటే ఒక మూడు వేల ఐదు వందల కోట్లు అనుకోను. అంటే మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లా ఈ లంక గ్రామాలన్నింటికి మన konaseema అన్నింటికి కలిపి ఒక నాలుగు వేల కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి, అది పూడికలు తీయండి లేదంటే మిగతా ఏమేమి చేయాలో వాటన్నిటి చేయడానికి. దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపదికన చేయాల్సింది మన మన శంకరగుప్తం డ్రైన్ చేయాలి. దీనికి ఇరవై రెండు కోట్లు. నేను ఏమనుకున్నానంటే మీతో మాట్లాడి మీ అందరితో చెప్పడానికి, కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను. ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది వంద సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది నిరంతర ఆదాయం కనీసం మీరు చెప్తున్నట్టుగా ఇరవై వేల రూపాయలు ఎంతో నెలకు వస్తుందని చెప్తాను. ఒక యాభై పదిహేను సెంట్లు భూమి ఉంటే, అలాంటిది ఒక ఎకరం ఉంటే ఎంత రెండున్నర లక్షలు వస్తా, రెండు లక్షలు వస్తాయి, ఖర్చులన్నీ పోను సంవత్సరానికి అదే చెప్పారు. సో ఇంత ఆదాయ మార్గం ఉన్నదాన్ని దీనికి ఏం చేయగలని ఆలోచిస్తుంది. దీనికి మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినా లేదంటే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చినా వీటన్నిటికీ నేను మీతోటి ఒక శాశ్వత పరిష్కారం వెతకడానికి చేస్తున్నాను. ఈరోజు శంకర్గుప్తం ట్రైన్కో లేదంటే ఇరవై రెండు కోట్లు ఇవ్వడానికి కాదు, పర్మనెంట్గా konaseema కి ఇది మన అంటే నేను చాలాసార్లు మాట ఇచ్చాను, దీని మీద పని చేస్తాను. మన ఏమంటారు మన కోకో కోకోనట్ కొబ్బరి బోర్డు,
అవును sir, coconut development board.
Coconut development board, ఇవన్నీ ఇవన్నీ ప్రస్తుతం కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ఏం లేవా? ఇవన్నీ
Regional regional office.
Regional ఆఫీస్లో ఉంది కానీ మనకు ప్రత్యేకించి అసలు ఇక్కడ లేదు, మన స్టేట్కే లేదు, అదే చెప్పేది. సో కేరళ అదే సెంట్రల్ బోర్డు మనకు ఉంది తప్ప మనకి మన మనం పెట్టుకోలేదు దీని మీద, అదే చెప్పేది. అంటే ఇంత పంట ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుందండి మొత్తం మీద టోటల్గా? అలాగే ఇది మన మీరు రాజోల గురించి మాట్లాడుతున్నారు, టోటల్గా konaseema ఎంత ఉంటుంది?
ఇరవై ఐదు వేలు సార్ రాజోలు.
ఇంక్లూడింగ్ ముమ్మిడివరంతో సహా అన్నిటి కలిపి ఎస్వైఎల్ is Godavari దాదాపు లక్ష ఎకరాల్లో కొబ్బరి పంట ఉన్నప్పుడు మనకి స్టేట్లో కోకోనట్ బోర్డు లేదు. దాని గురించి ఒకసారి నేను క్యాబినెట్లో సెంట్రల్ రీజనల్ దాన్ని రీజనల్ ఆఫీస్
రీజనలే డివైడ్ అయిన తర్వాత రాలేదు సార్ అసలు.
సో దాని మీద ఒక దాన్ని అంటే ఇవన్నీ ఉన్నప్పుడు అంటే మీ అంటే నాకేముందంటే prevention is better than cure అంటారు కదా, వ్యాధి నివారణ కంటే చికిత్స మేలు అంట, అంటే చికిత్స కంటే వ్యాధి నివారణ మేలు. అంటే ఏది మనం జబ్బు రాకముందే పసిగట్టాలి కదా. అలాగే ఇది పద్నాలుగు సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉండగా దానికి చేయడానికి శాస్త్రీయ శాస్త్రజ్ఞులు వీళ్ళందరూ కూడా ఎవరు దీని ముందుగా ఉండుంటే మీకు ఇంత ఇబ్బంది ఉండేది కాదు. ముందుగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునే వాళ్ళు మేము. ఇది ముందు నుంచి అంటే నేను అర్థం చేసుకుంది ఏంటంటే, నేను గత టీం అందరితో కూర్చొని పేషీలో ఉన్న అధికారులందరితో కూర్చొని రిపోర్ట్స్ అన్ని తెప్పించుకుంటే నాకు ఉన్నది మీకు చదువుతాను, దీన్ని బట్టి మీరు నాకు చెప్పండి, then we'll come up with some solutions తోటి. సో దీన్ని అధికారులు కానీ మీరు ఒకసారి దీని మీద ఒకసారి చెప్పండి, నేను తప్పులు కరెక్ట్ చేయండి నన్ను. అంటే అంటే యాభై మీటర్లు శంకరగుప్తం డ్రైన్కి ప్యారలల్గా ఉండే గోగన్న మఠం డ్రైన్ గత ప్రభుత్వంలో దాదాపు మాయమైపోయింది అన్నారు, ఇది నిజమేనా? అలాగే యాభై మీటర్లు వెడల్పున్న డ్రైన్ ఆక్రమణలు మూడు మీటర్లు తగ్గిపోయింది అన్నారు. ఇది అలాగే కొన్ని చోట్ల ఏమో ఆక్రమణలు ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల భారీ సిల్టేషన్స్ ఉన్నాయన్నారు, కొన్ని చోట్ల అడ్డుకట్టలు, ఇవన్నీ కలిపి సహజ సిద్ధంగా ఉండే న్యాచురల్ ఫ్లోని దెబ్బతీశాయి. దీని ఫలితంగా ఈరోజు రివర్స్ ఫ్లో జరిగింది. భూగర్భ జలాల్లో రివర్స్ ఆస్మాసిస్ ప్రభావంతో ఉన్న ఉప్పు ఉప్పు పెరుగుదల తదనంతర పరిస్థితులు దారితీసింది నాకు రిపోర్ట్ ఉంది. అలాగే ఈ సాల్ట్ ఇంట్రూషన్ ప్రాంతంలో బయోడైవర్సిటీని, జీవ వైవిధ్యాన్ని పాడు చేసింది. సాయిల్ ఉన్న పిహెచ్ పూర్తిగా మారిపోయింది. ఇది konaseema దానికే కాదు, టోటల్గా తీర ప్రాంతానికి ఇది ఒక ముప్పులా ఉందని చెప్తా ఉన్నారు. ఇది సహజ సిద్ధంగా అంటే కూడా ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని నాకు స్టాండ్ ఒక రిపోర్ట్ ఉందండి. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటున్నారు ఇది. అందుకని దీనికి సంబంధించి retired chief engineer B C Rosaiah గారి ఆధ్వర్యంలో ఆ konaseema డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ పైన ఒక విస్తృత విస్తృతమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో దానిపై దాని అమలుపై స్టడీ చేయాల్సిందిగా అనేది ఆ స్టడీ అని జరిగిందా? దానికి ఏమైనా అధికారులు మీకు ఎవరైనా అవగాహన ఉందా సార్ మీకు దాని మీద? Okay, can you look into it please?
Sir, వాళ్ళు వాళ్ళు ఇచ్చింది సార్.
అలాగే మీరు నాకు ఇవ్వాల్సిన రిపోర్టు నేను పేషి అధికారులు కూడా తెలియజేస్తాను. అసలు konaseema డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ కోసం retired chief engineer B C Rosaiah గారి రిపోర్టు ఇచ్చారంట. దాని మీద ఒకసారి మీరు స్టడీ చేసి నాకు ఒక రిపోర్ట్ పంపించండి దాని మీద.
అంటే డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ ఏంటంటే నాకు ఇరిగేషన్ శాఖ కింద ఉంటాయి. బేసిక్ ఇది నా దగ్గరేమో రూరల్ వాటర్ సప్లై ఉంది. అంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే మన మీరు తాగడానికి కూడా నీటి ఇబ్బందులు ఉన్నాయంటే నేను అర్థం చేసుకున్నాను, పాడైపోయాను నేను. సో నాకు కోకోనట్ ఇప్పుడు నేను కో కోరుకునేదంటే ముందు coconut board, national coco coconut బోర్డుతో చర్చిస్తే ఏదైనా ఉంటుందా? ముందు ఇమీడియట్గా ఏమైనా కాంపెన్సేషన్ ఏమైనా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయా? అలాంటి ప్రతిపాదనలు లేవా? మీకు ఎవరికి ఇన్సూరెన్స్లు కానీ ఏం కానీ లేవా? ఎందుకని? ఓకే, నా చెప్పండి సార్, ఆయన మైక్ ఇవ్వడానికి.
సార్, ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. సొసైటీ అప్పులు చేసి వడ్డీలు కట్టినా కూడా ఇబ్బంది పడిపోతున్నారు. తింటాకే ఇది లేదు, వాళ్ళు వచ్చి ఇంటికి పడిపోతున్నారు. ఇది దయచేసి ఈ కాలువ, ఈ రుణాలు కూడా అంతా చూస్తారని మనం కోరుకుంటున్నాను.
నేను దీనికి ఒక సమగ్రమైన ఒక పాల అంటే ఎంపీ హరీష్ గారు కూడా ఉన్నారు కాబట్టి, వరప్రసాద్ గారు ఉన్నారు, స్థానిక నాయకులంతా ఉన్నారు. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ konaseema మీద పెడదాం. అంటే నేను దీన్ని చేసి ఒక రాజోల సమస్య చూడట్లేదు, ఇది konaseema కు సంబంధించి ప్రత్యేకించి కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాలి అనేది మన, ఎందుకంటే మీరు కొబ్బరి లేనిదే అసలు భారతీయ సంస్కృతి లేదు. కొబ్బరి కొట్టంది ఏది ఏ పని చేయం మనం. అంటే ఏదైతే మన సంస్కృతికి పునాదో సో దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. అది ఫస్ట్ అది అది మీ ఆ కమిట్మెంట్ నేను మీకు ఇస్తున్నాను. ఇప్పుడు నేను పెద్ద మాటలు ఏం చెప్పట్లేదు మీకు. ఇందాక కలెక్టర్ గారిని అడిగిందంటే నేను ఇప్పుడు మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు కావాలి అంటే ముఖ్యంగా ఇక్కడ యువత అండ్ అలాగా అంటే వాళ్ళందరూ ఇప్పుడు గత ప్రభుత్వం కూడా రావడానికి ఇవన్నీ అంటే ఇవన్నీ ఫైనల్గా ఎక్కడ అవుతున్నాయో చెప్తాను మీకు చాలా సింపుల్గా. ఇవన్నీ బోల్డంత సైంటిఫిక్ డేటా ఉంది, బోల్డంత పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఓకే, దీన్ని జరగడానికి కరెక్ట్ చేయడానికి ఈరోజు డబ్బులు ఉన్నా కానీ కనీసం రెండు సంవత్సరాలు పడుతుందా మేడం? మీరు చెప్పారు టూ ఇయర్స్ పడుతుంది. ఇది మళ్ళీ సాయిల్ని తిరిగి జీవం మన దానికి జీవం తీసుకురావాలంటే అదే అది చెప్తాను.
బయో మనం గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ గ్రో చేయాలి సార్. అలాగే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ యాడ్ చేయాలి.
అదే, thank you.
But project ఉంది సార్ వాళ్ళ దగ్గర. సో ఓల్డ్ ప్లాంట్స్ తీసేసి న్యూ ప్లాంట్.
నేను మీకు ఒక పరిష్కార మార్గం ఇదేదో మొదటి మీటింగ్ వచ్చి ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోవడానికి మళ్ళీ నేను రావడం రాలేదు. ఇదే ఒక కంప్లీట్ కోనసీమకి సంబంధించి, కొబ్బరి రైతాంగానికి సంబంధించి నేను ఒక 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 శాశ్వత పరిష్కారం వెతికే దిశలో ఇది మొదటి ట్రిప్. ఇది మీరు అది మీరు అది నమ్మాలి. మీరు ఏదో ఓట్ల కోసం లేదంటే గెలిపించారు కదా, ఇది నాకు ఎందుకంటే నా నా ఉద్దేశం ఏమంటే ఇంతమంది దాదాపు లక్ష ఎకరాలు ఉన్న బండి ఎన్ని లక్షల మంది ఉంటారు, ఎన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి?